తెలుగులో మోస్ట్ అవైటెడ్ మూవీ Devara. సినీ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు ఈ సినిమా గురించి. ఇప్పటికే ఓ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. RRR వంటి సంచలనం తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న సినిమా కోసం 1000 కళ్లతో వెయిట్ చేస్తున్నారు అభిమానులు. డైరెక్టర్ కొరటాల శివ రెండు భాగాలుగా రూపొందిస్తున్నారు ఈ సినిమాని. Devara ఫస్ట్ పార్ట్ని నెల 27న రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్, పోస్టర్స్ మూవీపై ఆసక్తి పెంచాయి. తాజాగా ఈ సినిమా నుంచి ట్రైలర్ కూడా వచ్చేసింది మార్కెట్లో. సో మేకర్స్ దీన్ని విడుదల చేసిన తర్వాత సరికొత్త రికార్డ్స్ కూడా క్రియేట్ చేస్తోంది. చాలా కాలం తర్వాత పూర్తిగా ఊర మాస్ లుక్లో యాక్షన్ అదరగొట్టేశాడు తారక్. తాజాగా విడుదలైన ట్రైలర్ సినిమాపై ఓ రేంజ్ హైప్ క్రియేట్ చేసింది. ఈ చిత్రంలో తారక్ తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్ చేస్తున్నారు. ట్రైలర్లో పక్కాగా తెలియజేశారు. ఇందులో ఎన్టీఆర్ నటన, డైలాగ్స్ అదుర్స్ అనిపించేలా ఉన్నాయి. తారక్ కొరటాల శివ కాంబోలో తెరకెక్కిన హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ ఇది. ఇందులో తారక్ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ నటించారు. ఈ సినిమాతో జాన్వీ తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఇప్పటికే ఈ మూవీ నుంచి విడుదలైన 3 పాటలు యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉన్నాయి. ఈ సినిమాకు మ్యూజిక్ అదరగొట్టేశాడు అనిరుద్. ఇందులో సైఫ్ అలీఖాన్ ప్రతినాయకుడి పాత్ర చేశారు. ప్రకాష్ రాజ్, శ్రీకాంత్, షైన్ టామ్ చాకో, నరైన్ కీలక పాత్రలు చేశారు. ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో కళ్యాణ్ రామ్ సమర్పణలో హరికృష్ణ కే, సుధాకర్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. తెలుగుతో పాటు తమిళ, హిందీ, మలయాళ, కన్నడ భాషల్లో ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నారు. ఈ సినిమాకి సెన్సార్ కూడా పూర్తయింది. సెన్సార్ టాక్ కూడా చాలా పాజిటివ్గా ఉంది. సినిమాలో కథ, కథనాలు ఆకట్టుకున్నాయని, యాక్షన్, ఎమోషనల్ సీన్స్ అదిరిపోయాయని టాక్. ముఖ్యంగా ఎన్టీఆర్ ఫైట్ సీన్స్కి థియేటర్లు షేక్ అవడం ఖాయమంటున్నారు. Interval block, Devara father role episode అదిరిపోయాయట. ముఖ్యంగా చివరి 40 నిమిషాలు సీక్వెన్స్ అదిరిపోయిందని, గూస్ బంప్స్ తెప్పించేలా సీన్స్ ప్లాన్ చేశారని టాక్. ఊహించని ట్విస్ట్తో సెకండ్ పార్ట్కి లీడ్ ఇచ్చారని సెన్సార్ టాక్ ద్వారా తెలుస్తోంది. అందుకు తగ్గట్టు ఎన్టీఆర్ కామెంట్లతో ఇంకా అంచనాలు పెరిగిపోయాయి. ఈ మూవీ గురించి యంగ్ టైగర్ ఎన్టీఆర్ హిందీ మీడియాతో మాట్లాడుతూ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఈ సినిమాలో ఫలానా పార్ట్ సీక్వెన్స్ గురించి చెప్పలేదు, కానీ చివరి 30 నుంచి 40 నిమిషాలు ఖచ్చితంగా అందరినీ ఆకట్టుకుంటుందన్నారు. Devara మూవీని చూసేందుకు వెయిట్ చేయలేనని ఎన్టీఆర్ అన్నారు. ఎన్టీఆర్ చేసిన కామెంట్స్తో సినిమాపై హైప్ ఇంకా పెరిగిపోయింది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.